శ్రీమాత్రే నమః. శివదుర్గా ఛానల్కి స్వాగతం. అందరికీ కూడా ఆ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ ఈరోజు మనం hanuman jayanti రోజు తప్పకుండా తెలుసుకోవాల్సినటువంటి కథ గురించి తెలుసుకుని స్వామివారి అనుగ్రహాన్ని పొందుదాం. పూర్వకాలంలో గంగానది ఒడ్డున ఒక గ్రామం ఉండేది. అందులో కపిలుడు అనేటువంటి ఒక ఉత్తమమైనటువంటి బ్రాహ్మణుడు ఉండేవాడు. వేద వేదాంగ పారంగతుడు. ప్రతిరోజు కూడా భగవంతుడి యొక్క నామస్మరాన్ని స్మరించుకుంటూ నిష్కల్మషంగా సంసారాన్ని పోషించుకుంటూ ఉంటాడు. అయితే రోజు గంగా స్నానంతో పవిత్రుడై ఆ నదిలోని హనుమంతుడి యొక్క షోడశాక్షరి మంత్రమైనటువంటి
ఓం శ్రీం హ్రీం శ్రీ సువర్చల వల్లభే హనుమతే నమః
అనేటువంటి మంత్రాన్ని నిష్ఠగా ధ్యానం చేస్తూ ఉండేవాడు. అవసరమైన సాహాయ్యాలను సంపాదించి ఇంటికి చేరుకుంటూ ఉండేవాడు. అయితే అనుకూలవతి అయినటువంటి భార్య ఆమెకు ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండేటువంటి గుణం కలిగినది. ఎలాంటి కష్టాలు వచ్చినా సరే, ఎంత బాధ కలిగినా సరే ఎప్పుడూ చింతించకుండా గుట్టుగా సంసారాన్ని గడుపుతూ ఉండేది. అసలు అసంతృప్తి అనేది లేకుండా ఆ కుటుంబం ఎప్పుడూ కూడా సంతోషంగా జీవనాన్ని సాగిస్తూ ఉండేది. గంగా స్నానం, హనుమ జపంతో జీవితానికి సార్థకత పొందుతున్నటువంటి ఆ యొక్క కపిలుడికి ఒకరోజు సువర్చల మనోహరుడు, భగవత్ వత్సలుడు, రామబంటు భక్త శిఖామణి ప్రత్యక్షమవుతాడు. హనుమంతుడు నాలుగు భుజాలతో, చంద్రకాంతితో, తెల్లని యజ్ఞోపవీతంతో, నవరత్నాలతో ఉన్నటువంటి కుండలతో, ముత్యాల హారాలతో ముంచెత్తడంతో స్వామివారు ప్రత్యక్షమవుతాడు. స్వామిని చూసినటువంటి ఆనందం కపిలుడు దివ్యమైనటువంటి స్తోత్రాలు చేసి ఆ ఆనందంతో మాటలు కూడా నోటి నుంచి రాలేదు. అలా కొంతసేపటికి ఆశ్చర్యం నుంచి తేరుకుంటాడు కపిలుడు. స్వామి హనుమ, నిన్ను చూసి నా జన్మ ధన్యమైంది. ఇక నాకు నా గృహం మీద ఎటువంటి విచారణ లేదు. నేను భక్తితో సమర్పించేటువంటి ఈ యొక్క ఫలపుష్పాలను స్వీకరించు స్వామి అంటూ ఒక గొప్ప స్తోత్రం చేస్తాడు కపిలుడు. ఆ స్తోత్రానికి ఉండేటువంటి అర్థం ఏమిటి అంటే, సూర్యదేవుని పుత్రిక అయినటువంటి సువర్చల నీ భార్య. నువ్వు కట్టినది బంగారు బట్టలు, కుండలాలు, రత్న మాణిక్యాలతో విరజిల్లే మెడలలో ఉన్న తెల్లని ముత్యాల హారం, సుగ్రీవుడు, మధుగంధ మానవుడు మొదలగు హేమీహేమీలు నిన్నెప్పుడు కొలుస్తూ ఉంటారు. స్వామి, నువ్వు సంపూర్ణ కాముడివి. నీకు నేను ఏమిచ్చి సంతృప్తి పరిచాను చెప్పండి అంటూ ఆ యొక్క స్తోత్రాన్ని ఉన్నటువంటి భావన. ఆ విధంగా ఆ యొక్క స్తోత్రాన్ని ఆలోచించినటువంటి ఆంజనేయుడు కపిలుడికి రాగాలు ఏమీ లేవని చెప్పి మోక్షం మాత్రమే అతని యొక్క అభిలాష అని చెప్పి తెలుసుకుంటాడు. కపిలుడు అనుమతితో అతని వెంట ఉన్నటువంటి పరివారం వివరాలు తెలియవలసిందిగా స్వామివారు అనుగ్రహించి హనుమ పర్వతం వలె శరీరమును ఉన్నవాడు గంధమానుడని, గాలికో ధాతువులతో బంగారు అరటి తోటలో విహరిస్తూ ఉంటాడని, మిగిలిన వారందరూ మహామహులై వారందరూ కూడా తనకు ఇరువైపులా ఉండేటువంటి పార్శ్వజానులే అని, జాంబవంతుడు, వినతుడు, నీలుడు, మధుసేనుడు, మహేంద్రుడు, ద్విధుడు అని చెప్పి వివరిస్తాడు. వీరందరూ కూడా మహాబల అయోధ్యులు, కార్యదక్షుడు అని కూడా చెబుతారు. కపిలుడికి ఆప్యాయంగా పిలుస్తూ, కపిల, ప్రతిరోజు కూడా నువ్వు నాకు అభిషేకం చేసి ధూపదీప నైవేద్యాలు సమర్పిస్తూ ఉన్నావు. నీ అభిషేక జలం ఒక ఏరుగా మారింది. దానికి సాగరం అనే పేరు ఏర్పడింది. ఇందులో ఎవరైతే స్నానం చేస్తారో వారు తప్పకుండా పవిత్రులవుతారు. వారి కోరికలు తప్పక తీరుతాయి. ముందుగా నా భక్తులైన వారిని తప్పకుండా వాటిని పూజించి తర్వాత అనుభవించిన భక్తులకే నా యొక్క అనుగ్రహం కలుగుతుంది. అవమానం జరిగినట్లయినా అవతారాలు, రూపాలు వేల కొద్దీ ఉన్నాయి. ఎవరు ఏ భావంతో ఏ రూపాన్ని ధ్యానించి పూజిస్తారో వారికి ఆ రూపంతో నేను అనుగ్రహిస్తాను అని ఆశీర్వదించి హనుమ పరివారంతో సహా అదృశ్యమవుతాడు. ఆ తర్వాత కపిలుడు మారుతి పదే పదే ధ్యానించుకుంటూ నిత్య పూజ పూర్తి చేసుకుని ఆనందంతో ఇంటికి ఏమీ కూరగాయలు తీసుకెళ్లకుండా వెళ్తాడు. అయితే జరిగిన విషయం అంతా కూడా భార్యకు పూసగుచ్చినట్లుగా తెలియజేస్తాడు. ఆమె కూడా చాలా సంతోషించి ఆంజనేయ దర్శనం లభిస్తే ఇక ఏ లోటు ఉండదని చెప్పి ఏమీ తీసుకురాలేకపోయింది కూడా బాధపడవద్దు అని చెప్పి ఊరడిస్తుంది. ఆయన పిల్లల ఆకలి చూసి వారికి బట్టలు లేకపోవటం చూస్తే మనసులోనే బాధను బయటకు చెప్పకుండా కుమిలిపోతూ ఉంటుంది. స్వామి, మీరు నిత్యం కూడా స్నాన సంధ్యలు విధి తప్పకుండా చేస్తుంటారు. వేద శాస్త్రాలను కూడా చదువుతారు. అంత మాత్రం చేత మన ఆకలి తీరదు కదా. మా తండ్రి అసమర్థత చేత నన్ను మీకు ఇచ్చి పెళ్లి చేశారు. ఇక మన పిల్లలకు కానీ నాకు కానీ సరైనటువంటి బట్టలు కూడా లేవు. జరిగిన ఉన్న వాటితోనే కాలక్షేపం చేస్తున్నాం. అడవిలో దొరికే కందమూలాలు మనకి ఎంతవరకు ఆహారం? మన దరిద్రాన్ని తీర్చలేనటువంటి ఆంజనేయుడు భజనతో జీవితమంతా గడిపేశారు. అయినప్పటికీ ఫలితం ఏమీ లేదు. ఎక్కితే ముందుకు నడవనటువంటి గుర్రాన్ని ఎవరైనా కానీ విడిచిపెట్టేస్తారు. మీరు మాత్రం ఇంకా అన్నీ పట్టుకుని పాకులాడుతున్నారు. ఎందుకని వదిలి వేరే ఎవరినైనా ఆశ్రయించండి అని చెప్పి అతను ఇష్టంగా చెప్తుంది. ఆ మాటలు భరించలేక భగవంతుని దూషించడం పాపం అని చెప్పి హితవు చెప్పి అతను లోపలికి వెళ్ళిపోతాడు. అంతలో హనుమ ప్రత్యక్షమవుతాడు. జరిగిందంతా కూడా కపిలుడి ద్వారా విచారించవద్దు అని చెప్పి ధైర్యం చెబుతాడు. అతని భక్తికి సంతోషించారని దళితత్వం పోవడానికి ఒక మార్గం చెబుతాడు. వాళ్ళ ఇంటి వెనుక ఉన్నటువంటి ఒక రేగు చెట్టు మొదట్లో తన ఒక రాశి ఉందని చెప్పి దాన్ని తెచ్చుకొని అనుభవించమని చెప్పి భార్యతో చెప్పమని చెప్పి స్వామి అదృశ్యమవుతాడు. అయితే కపిలుడు ఆ యొక్క విషయం గురించి భార్యకు చెబుతాడు. ఆమె నమ్మలేదు, మొత్తం మోసమని అనుకుంటుంది. నిజంగానే ఆంజనేయుడు అంత అనుగ్రహం ఉంటే ఆయనే స్వయంగా అతన్ని తీసుకుని వచ్చి మనకిచ్చేవాడు కదా అని విసుక్కుంటుంది. అప్పుడు అతని మనసు తీవ్రంగా శోకిస్తుంది. ఆ రాత్రి కపిలుడు భార్య నిద్రించిన సమయంలో హనుమ రేగు చెట్టు కింద ఉన్నటువంటి ధనరాశులతో ఉన్నటువంటి పెట్టెను బయటకు తీసి దానిని స్వయంగా తన శిరస్సు మీద ఉంచమని చెప్పి కపిలుడితో చెబుతాడు. అయితే కపిలుడు భయకంపితుడై అంత బరువు కలిగినటువంటి ఆ పెట్టెను తాను హనుమ శిరస్సు మీద పెట్టాలి అని చెప్పి ఏడుస్తాడు. క్షమించమని చెప్పి ప్రార్థిస్తాడు. కపిలుని ఒక నిష్కల్మషమైనటువంటి భక్తికి స్వామి చాలా సంతోషించి ఆ పెట్టెను తానే నెత్తికెత్తుకుని నిద్రపోతూ ఉన్నటువంటి అతని భార్య దగ్గర ఉంచుతాడు. ఆప్యాయంగా కపిలుడిని దగ్గర తీసుకుని కౌగిలించుకుంటాడు. నీకు ముక్తిని తగినటువంటి యోగ్యతను ఇస్తున్నాను, ఇదే నీకు చివరి ధనం అని చెప్పి స్వామి అదృశ్యమవుతాడు. ఆ మరునాడు ఉదయం కపిలుడి భార్య నిద్రలేచి తన ముందున్నటువంటి అనంత ద్రవ్యరాశి ఉన్నటువంటి ఆ పెట్టెను చూసి ఆశ్చర్యపోతుంది. తనను క్షమించమని చెప్పి భర్త కాళ్ళ మీద పడి ఏడుస్తుంది. దైవాపచారానికి మన్నించమని చెప్పి హనుమాన్ని కూడా ప్రార్థిస్తుంది. అలా హనుమాన్ ఇచ్చిన ధనంతో దరిద్రం నుండి ముక్తులై హాయిగా ఆనందంగా భార్య పిల్లలతో సుఖాలు అనుభవించారు కపిలుడు. అందరి కోరికలు తీర్చాడు, పిల్లల వివాహాలు చేశాడు. ఇన్ని చేస్తున్నప్పటికీ కూడా మనసంతా నువ్వే అని అతను హనుమ చరణాలనే ఆశ్రయించి చివరికి సాహిత్యం పొందాడు కపిలుడు. కాబట్టి నమ్మిన వారికి నమ్మినంత సహాయం ఇచ్చేవాడే ఆ యొక్క శ్రీరామ దూత అయినటువంటి ఆంజనేయుడు. ఇప్పుడు మరో ఒక కథ గురించి తెలుసుకుందాం. పూర్వం గాలవుడు అనేటువంటి ఒక కిరాతుడు ఉండేవాడు. ఆహారం కోసం జంతువులను వేటాడుతూ ఉండేవాడు. ఇంటిని లక్ష్మీకలతో నిర్వహించి చాలా చక్కగా ఉండేవాడు. సాధు జీవనాన్ని గడిపేవాడు. అతనికి 40 సంవత్సరాలు వచ్చాయి. అయితే అతనికి ఏదో తీరనటువంటి బాధతో ఎప్పుడూ కూడా దిగులుతూ ఉండేవాడనమాట. అయితే ఒకనాడు గాలవుడు వేట కోసమై అడవిలోకి వెళ్ళి ఒక జింక కనబడగానే దాన్ని వెంబడిస్తాడు. అది మధ్యలోనే మాయమైపోయి కనిపించలేదు. అలా మృగం కనిపించేందుకు బాధపడతాడు. తాను చేరినటువంటి ఆ ప్రదేశం నైమిషారణ్యమని తెలుసుకుంటాడు. అక్కడ ఉన్నటువంటి మహర్షులందరినీ కూడా సేవించి మనోవ్యాధి మార్చుకోవాలని చెప్పి భావిస్తాడు. అలా దగ్గరలో ఉన్నటువంటి పుష్కరుని యొక్క ఆశ్రమం వద్దకు చేరుకుంటాడు. వెళ్ళి పుష్కరం యొక్క పాదాలపై పడి మనసులో ఉన్నటువంటి అతనికి ఉన్నటువంటి బాధంతా కూడా తెలియజేస్తాడు. దానికి తను దేనినైనా ఆసక్తి లేదని చెప్పి, ఏదీ రుచిగా అనిపించడం లేదని చెప్పి, మహర్షి దర్శనంతో తన జన్మ చరితార్థమైందని చెప్పి తన వ్యాధి తగ్గినటువంటి మార్గం చూపించమని చెప్పి అలా కొంతకాలం అక్కడే వేచి ఉండమని చెప్పి ఆ ముని సెలవిస్తాడు. రోజూ కూడా పుష్కరంని సేవిస్తూ ఫలాలు, కాయలు, పూలు కోస్తూ దర్భలు అందిస్తూ అక్కడే ఉంటాడు గాలవుడు. అతని యొక్క శ్రద్ధాభక్తులకు మహర్షి సంతోషించి అతన్ని కరుణించాలని భావించి అతనికి హనుమ మంత్రాన్ని ఉపదేశించవచ్చు. ఒకవేళ ఉపదేశిస్తే హనుమ అనుగ్రహిస్తాడు, ప్రసన్నుడైన అతన్ని కోరిన కోరికలు తీరుస్తాడు అనేటువంటి సందిగ్ధంలో కొంతకాలం ఉంటాడు. అయితే ఒకనాడు నిండు మనసుతో అనుసరిస్తాడు. ఆంజనేయుడు వెంటనే ప్రత్యక్షమవుతాడు. ఆయన ఆకారం బంగారు యజ్ఞోపవీతం, బంగారు వస్త్రాలు, రత్నాలు, పొదిగిన చేతి కంకణాలు, పాదాలకు బంగారు కడియాలు, శిరస్సుపై రత్నకడిత కిరీటం, శంఖం లాంటి కంఠం, బంగారు చిరుగజ్జలున్నటువంటి ఆటంకాలు, శ్రీకారం లాంటి కణాలు, చంపకం వంటి నాసిక విశాల నేత్రాలు, నెమలిపించం వంటి కోరలతో ఉన్నటువంటి కొప్పు మన్మధుని విల్లు లాంటి కనుబొమ్మలు వంటి హంస నడక వంటి నడక, దొండ పండు లాంటి పెదవులు, మంచి తిలకాలతో ఎంతో కనువిందుగా కనిపిస్తాడు హనుమంతుల వారు. అలా కన్నుల పండుగ స్వామివారు కనిపించారు. మనసులో ఉన్నటువంటి సందేహాన్ని గమనించాడు హనుమ. గాలుడికి మంత్రం ఉపదేశించడంలో సందేహం అక్కర్లేదని, ఎవరికైనా ఉపదేశించవచ్చని చెప్పి వివరిస్తాడు. అందరూ కూడా లింగభేదం లేకుండా తన మంత్రాన్ని ఉపదేశం పొంది ఫలితం పొందవచ్చు అని అంటాడు. గురువు మీద విశ్వాసం లేని వాడికి మంత్రం ఎట్టి పరిస్థితుల్లోని చెప్పకూడదు. అలా సందేహాన్ని కూడా పటాపంచలైపోతాయి. గాలుడి దగ్గరకు పిలిచి దగ్గరలో ఉన్నటువంటి ఒక పుణ్య జలాశయంలో స్నానం చేపించి శుచిగా రమ్మని చెబుతాడు. దానికి గాలవుడు అతి భక్తిగా, మహర్షి, మీ పాదజలమే నాకు పవిత్రం, సకల తీర్థాల కంటే కూడా పవిత్రమైనది గురు పాదోదకం, సర్వ పాపాలను విముక్తి చేస్తుందని పెద్దలు చెప్పారు కదా, కాబట్టి నేను వేరే పవిత్ర జలంలో స్నానం చేయాల్సిన పని లేదు. నీ పాదజలమే సకల పాప విముక్తి కలిగిస్తుంది, కాబట్టి నన్ను అనుగ్రహించండి అని చెప్పి వేడుకుంటాడు. అలా కిరాతుడైనటువంటి గాలువుడు భక్తికి చలించిపోతాడు ముని. యోగ విడుదలైనటువంటి ఆ పుష్కరుడు హనుమంతుడిని ధ్యానించి తన పాదజలాన్ని గాలుడి తలపై చల్లుతాడు. గాలుడి విశ్వాసం మరీ అంత గొప్పది. వెంటనే అతనికి ఉన్నటువంటి పాపాలన్నీ కూడా తొలగిపోయి లోపల ఉన్నటువంటి వ్యాధి కూడా నివారణ అవుతుంది. ఎంతో ఆరోగ్యవంతుడు అవుతాడు, పరిశుద్ధ దేహాంతుడు అవుతాడు. వెంటనే మహర్షి అతనికి హనుమ యొక్క ద్వాదాక్షరి మంత్రాన్ని ఉపదేశిస్తాడు. అప్పుడు గాలుడు ఆ మహర్షి యొక్క సన్నిధిలోనే 108 సార్లు ద్వాదశాక్షరి మహామంత్రాన్ని జపిస్తాడు. వెంటనే ఫలితం దక్కుతుంది. అతనికి అతీంద్రమైన శక్తులు లభిస్తాయి. జ్ఞాని అవుతాడు. భూత భవిష్యత్తు వర్తమానాలన్నీ కూడా తెలుసుకోగలిగేటువంటి సామర్థ్యం అతనికి లభిస్తుంది. ఆకాశగమనం వస్తుంది. అలా అన్ని లోకాలు తిరుగుతూ ఉన్నటువంటి గొప్ప శక్తివంతుడు అవుతాడు.
సిద్ధాచరణ గంధర్వ గణాలన్నీ కూడా గాలుడి అపూర్వ శక్తి సామర్థ్యాలు చూసి అబ్బురు పడతాయి. సర్వశక్తివంతులైనటువంటి గాలుడు పుష్కర మహర్షిని చేరి నమస్కరించి, మహానుభావ, నిరంతరం కూడా మీ పాద పద్మాల మీద భక్తి కలిగి ఉండేటువంటి వరాన్ని నాకు ఇవ్వండి అని చెప్పి ప్రాధేయపడతాడు. అప్పుడు గురువు ఆశీర్వదించి మంత్రాన్ని కడు భక్తులతో భక్తి శ్రద్ధతో చూపించమని చెప్పి, దానిని కనుక నీవు మర్చిపోతే చాలా కష్టాలు నీ మీద పడతాయని చెప్పి మరోసారి హెచ్చరిస్తాడు. ఆ విధంగా గాలువుడు అక్కడ నుండి గురువుని విడవలేక తన ప్రాంతాన్ని తిరిగి బయలుదేరి వెళ్ళిపోతాడు. చూశారు కదా ఎంత గొప్ప మనసున్నవాయనో. ఎవరు కష్టాల్లో ఉన్నా కూడా తట్టుకోలేడు హనుమ. కాబట్టి hanuman jayanti రోజున తప్పకుండా ప్రతి ఒక్కరూ హనుమంతుడి ఆలయానికి వెళ్ళండి. స్వామివారి అనుగ్రహానికి పాత్రులు కండి. సర్వే జన సుఖినో భవంతు. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.